ఇది సివిక్ సెంటర్ యొక్క అరాచకాలకు అడ్డ. ఇది సివిక్ సెంటర్ కింద ఉన్నటువంటి ఒక సెల్లారు. ఇది ఇది ఒక సెల్లారో లేకుంటే ఇది ఒక డస్ట్బిన్నో డంప్ యార్డో తెలియదు. కింద బైకులు, పాపం వాచ్మెన్ వాళ్ళు ఉండడము, పక్కన లిఫ్ట్ ఇరిగిపోయి ఇటు మొత్తం సెల్లార్ నింతే మురికి నీళ్ళు తోడుతందుకు మోటరు. ఇగో ఇది, ఇగో నిన్న వరదలు వస్తే ఇట్లా కరకట్ట పోసిర్రు ఇన్స్టిట్యూట్కి. ఇది కరకట్ట, ఈ కిందిది ఇగో ఇదంతా కరకట్ట. ఇంకో ఇట్లా ఇట్ట పిల్లలు ఇవన్నీ పెట్టిర్రు. మరి ఇళ్లకు ఇది నింతే అల్ల ఉన్న బైకులు తీసుకొని పోతుంది, పోతే పోరగాళ్ళు సస్తే మరి దీనికి దిక్కే వాళ్ళు. దీని గురించి అడుగుతుంటే ఈ ప్రభుత్వాలు ఎందుకు సుమోటోగా స్పందించడం లేదు? ఈ కాంగ్రెస్ ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా ఉండొచ్చు కాక ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కు మేము నిరుద్యోగుల రెండు చేతులెత్తి జోడించి అడుగుతున్నాము. ఇది ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థలో కోచింగ్ ఇన్స్టిట్యూట్లు నడుపు నడుస్తున్నాయి. ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా, ఫైర్ సేఫ్టీ లేకుండా, ఏది లేకుండా కోచింగ్ సెంటర్లు నడుపుతున్నారు. ఈ నడపడమే కాదు, వీటి ఆరకోర వసతులతోటి నడుపుతూ గతంలో ఒక రెండు సంవత్సరాల ఒక సంవత్సరం కిందట ఫస్ట్ రెండు వేలు ఉండే టెస్ట్ సిరీస్, తర్వాత ఐదు వేలు, ఇప్పుడు ఎనిమిది వేలు. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినప్పుడల్లా మూడు వేలు నాలుగు వేలు పెంచడం, రెండు వేల నుంచి ఎనిమిది వేలకు పెంచిర్రు. మరి నిరుద్యోగుల తల్లిదండ్రుల ఆదాయాలు కానీ నిరుద్యోగుల ఆదాయాలు కానీ పెరిగినాయా? వీళ్ళకు వీళ్ళకు ఉద్యోగాలు వచ్చి వీళ్ళ ఆదాయ పరిమితి పెరిగిందా? ఆదాయ స్తోమత పెరిగిందా? మరి ఇట్లా అడ్డగోలుగా ఫీజులు పెంచుతూ కోచింగ్ సెంటర్లు నడుపుతున్నటువంటి ఈ కోచింగ్ సెంటర్ల మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? కాంగ్రెస్ వాళ్ళు మొన్న అన్నారు, ఢిల్లీలో వరదలు వచ్చినప్పుడు ఆరకోర వసతులతో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నిటిపైన కొరడా విసురుతాం, జులుం విసురుతాం, పంజా విసురుతాం, ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూషన్లో భరతం పడతామని చెప్పిర్రు. కానీ వీళ్ళ జోలికి కూడా రావడం లేదు. ఇక్కడ మేమేమడుగుతున్నామంటే తక్షణమే ఈ కోచింగ్ సెంటర్ను మూసే మూసేయాలి. ఈ సివిక్ సెంటర్ను పోతున్నారు వీళ్ళు, గుండాల లెక్క ప్రవర్తిస్తారు. నిరుద్యోగులు వచ్చి అడిగితే వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ తెలంగాణ మట్టి బిడ్డల వాసన కూడా తెలియకుండా కోచింగ్ సెంటర్లో ఫీజులు తక్కువంటే ఇక్కడ దౌర్జన్యంగా ఇక్కడున్న లోకల్ లీడర్లకు వాళ్లకు వీళ్లకు పోలీస్ స్టేషన్లకు ఇచ్చుకుంటూ మీరు ఏం చేస్తారో చేసుకోరి, ఏం పీక్కుంటారో పీక్కోరు అని దుర్భాషలు ఆడుతూ ఫోన్లు పలక్కొడుతూ చేస్తున్నటువంటి వ్యవస్థ ఇదొక్కటే కాదు, ఇంకక్కడ నాగార్జున ఇన్స్టిట్యూట్ అని కూడా ఉంది. ఇక ఆయన అయితే ఎక్కడ తీసుకొని పోయి చర్చిలలో పెడతాడు. ఆయనగా ఇంటెన్సివ్ బ్యాచ్ అంట, ఆ ఇంటెన్సివ్ బ్యాచ్లో ఉంటేనే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయంట. ఇక ఈయన దాంట్లో టెస్ట్ సిరీస్ రాస్తేనే క్వశ్చన్స్ అన్నీ పెడతారంట. ఇక వీళ్ళు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. ఇక వీళ్ళు గుండాల కన్నా దుర్మార్గంగా ప్రవర్తించేటటువంటి స్టాఫ్ను కూడా పెట్టుకొని, ఆడవాళ్ళని పెట్టుకొని వచ్చిన వాళ్ళ మీద కవ్వింపు చర్యలు చేస్తూ ఆడవాళ్ళతోటి కేసులు పెడతామని, మేము కేసులు పెడితే మీరు ఏం చేసుకుంటారు, పోలీసు వాళ్ళు మా చేతులు ఉన్నారన్నట్టు కేసులతోటి భయపెడతామని ఈ నిరుద్యోగులందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ కోచింగ్ సెంటర్ అయినటువంటి టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేస్తున్న ఈ సివిక్ సెంటర్ను తక్షణమే మూసివేయాలి. నాగార్జున ఇన్స్టిట్యూట్ను కూడా మూసివేయాలి. ఆయన నెల రోజులకు ఒక బ్యాచ్, ముప్పై రోజులకు ఒక బ్యాచ్, ఇంటెన్సివ్ బ్యాచ్ అని వీళ్ళు ఫీజులు ఇష్టం వచ్చినట్టు దండుకుంటుంటే వీళ్ళు ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? వీళ్ళ దాంట్లో క్వశ్చన్లు వస్తున్నాయా? అసలు మీరు క్వశ్చన్ పేపర్లు తయారు చేసేటప్పుడు వీళ్ళ మెటీరియల్ని పెట్టుకొని సివిల్స్ లెక్క అసలు ఒక్క క్వశ్చన్ కూడా వీళ్ళకెళ్ళి రాకుండా ఎందుకు ఇవ్వడం లేదు? వీళ్ళతోటి మీరు కుమ్మక్కయ్యరా? మేమేం అడిగినాం? వీటి కోచింగ్ సెంటర్లకు మాకు సంబంధం లేదని మేము ఉద్యమాలు చేసేటప్పుడు అడిగినాం. మీరేమన్నారు? కోచింగ్ సెంటర్లు అనుకుని నడిపిస్తున్నాయి, కోచింగ్ పోస్ట్ పోన్ అయితే కోచింగ్ సెంటర్లకు కోట్ల డబ్బులు వస్తాయని చెప్పారు. వాళ్ళకి మాకు సంబంధం లేదు, మాకు పోస్టులు పెరగాలి అని అంటే దాన్ని పోస్టులు పెరగాలనే ఉద్యమాన్ని పోస్ట్ పోన్ ఉద్యమంగా మార్చి మీరు పోస్టులు అరకొర పోస్టులు వేసినప్పుడు లక్షల మంది అభ్యర్థులు ఉన్నప్పుడు పోటీ తీవ్రంగా ఉంటుంది. ఆ పోటీ తీవ్రంగా ఉన్నప్పుడు దాన్ని ఆసరగా చేసుకొని ఇలాంటి దగులుబాషి ఇన్స్టిట్యూషన్స్ వచ్చి నిరుద్యోగులకు ఉన్నటువంటి ఒక ఉద్యోగం కొట్టాలని ఆకాంక్షను వీళ్ళు బలహీనతగా తీసుకొని మేము టెస్టులు పెడతాం, మీరు మా దగ్గర రాయరి, ఇరవై నాలుగు గంటలు మీ ఎమ్మటి ఉంటాం, మీ మూతులు కడుగుతాం, మేమే స్నాక్స్ ఇస్తాం, మేమే అన్ని ఇస్తాం అన్నట్టు ఫీజులు వసూలు చేసుకుంటూ నారాయణ శ్రీ చైతన్యలో అయితే ఈరోజు ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులను, టెన్త్ అయిపోయిన విద్యార్థులను ఏ విధంగా కోచింగ్ పేర వాళ్ళని మరమరుచులుగా తయారు చేస్తున్నారో, ఈరోజు సమాజానికి సేవ చేయాల్సినటువంటి ఆఫీసర్లను కూడా వీళ్ళు మరమరు మనుషులుగా తయారు చేస్తూ పంపిస్తూ ఫీజులు దండుకుంటూ ఫీజులను ఇష్టం వచ్చినట్టు వసూలు చేస్తున్న ఈ సివిక్ సెంటర్ను తక్షణమే మూసివేయాలి. ఇది ఒక మాఫియా లెక్క వ్యాపించింది. టీజీపీఎస్సీ ఎగ్జామ్స్కు, స్టేట్ ఎగ్జామ్స్కు ఇది ఒక్కటే కాదు, అశోక్ నగర్లో ఆరకోర వసతులతో నడుస్తూ ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుతున్నటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్ పైన తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలి. వీటన్నిటిని మూసివేయాలి. వీటిపైన కావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్నీ తీసుకోవాలి. విద్యార్థులు వచ్చి అడిగితే వాళ్ళు దాడులకు పాల్పడుతున్నారు కాబట్టి వాళ్ళపైన మీరు తక్షణమే చర్య తీసుకోకపోతే విద్యార్థులకు ఏదన్నా అయితే వాళ్ళ చేతిలో దానికి మూల్యం ప్రభుత్వం కూడా చెల్లించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించాలని ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. ఇదంతా నింతది సంపు, అది ఉన్నది చూడు, ఆ నుంచి మోటార్ వేసి బయటికి వేస్తారు అనమాట.
హ్మ్.
ఇది ఇది చూడు ఇన్స్టిట్యూషన్, ఇది ఇది మొన్న వచ్చింది మొత్తం నిండింది. దీనిపైన ఉన్న మొత్తం ఇన్స్టిట్యూషన్స్ ఎన్ని ఉన్నాయి చూడు. ఎలాంటి ఇది లెక్క ఎట్లున్నదో చూడు, పెద్దది. సడన్గా ఏదైనా ఫైర్ అయినా ఏదైనా అయినా ఎట్లా ఉంటుంది.
హ్మ్.
ఫైర్కి సంబంధించి ఏమైనా పెట్టిండా?
ఇదంతా దరిద్రమైనటువంటిది.
ఓకే. ఓకే.
ఇది చూడు ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి,
కాదు, ఫైర్కి సంబంధించి ఏమైనా పెట్టిండా లేదా?
ఫైర్ ఏది లేదు అక్కడ. ఆ గేటు ఇదంతా ఎంత దారుణం అంటే అంత దారుణమైనటువంటి వ్యవస్థ ఇది.
హ్మ్.
ఒక సామ్రాజ్యం. అందరు మా నేను ఒకరు నిమిషం మాట్లాడినాక
అన్న ఫోన్ పని అన్న మొత్తం మొత్తం మొత్తం.
తర్వాత నువ్వు మాట్లాడు, మీరు మాట్లాడరు, ఒక్క రెండు నిమిషాలు.
రెడ్డి మాట్లాడు.
ఈరోజు అశోక్ నగర్లో విద్యార్థులను ఆగమాగం చేస్తూ కోచింగ్ సెంటర్లతోని మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని, ఈ కోచింగ్ సెంటర్లు వసూలు చేసే డబ్బులతోని ఆర్థికంగా వాళ్ళు బలపడుతున్నారే తప్ప కానీ వలసచ్చినోడు తెలంగాణ గడ్డ మీద దుర్మార్గపు చర్యలు పాల్పడుతూ ఈరోజు సివిక్ సెంటరే కాదు, అశోక్ నగర్లో ఉన్న ప్రతి కోచింగ్ సెంటర్ కూడా ఆర్థికంగా రాజకీయ నాయకులకు, వాళ్ళ చెంచాగిర్లకు, ఉన్నత అధికారులకు డబ్బులు ఇచ్చి మరి ఇక్కడ వాళ్ళు ఒక రకమైన దౌర్జన్యమైన వ్యవస్థను క్రియేట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఇక్కడ ఆర్థికంగా లేనోడు కష్టపడి ఉన్నతమైన ఉద్యోగం కొట్టాలని కష్టంతో వచ్చిన వాడు వాడికి అరకొరగా వస్తు వసతులు ఏర్పాటు చేస్తూ టెస్ట్ సిరీస్లు అని చెప్పి, కోచింగ్లు అని చెప్పి అనేక రకాలుగా దండుకోవడం జరుగుతుంది. హాస్టల్లో హాస్టల్లో ఫుడ్ మంచిగా ఉండదు, హాస్టల్లో మంచిగా ఉండదు. ఇక్కడ దాని గురించి పట్టించుకునే కరెక్ట్ ఫుడ్ ఆఫీసర్ ఉండరు. కోచింగ్ సెంటర్ల విషయంలో సార్, కోచింగ్ సెంటర్లు ఒక బ్యాచ్లో ఆరు నుంచి ఏడు వందల మంది బ్యాచ్ రన్ అవుతుంది. ఎంతమందికి జాబులు వస్తున్నాయి, ఎన్ని లక్షల మందికి జాబులు వస్తున్నాయి? లక్షల లక్షలు పెట్టి ఫీజులు పెట్టుకొని డబ్బులు కడుతుంటే కనీసం నాణ్యమైన విద్య కూడా అందించట్లేదు. దాంతోపాటు అధిక ఫీజులు, అధిక హాస్టల్ ఫీజులు, అత్యధికంగా స్టడీ హాల్ ఫీజులు. ఈ అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్లో ఉండే ప్రతి వ్యక్తి దగ్గర అత్యధికంగా డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. కోచింగ్ సెంటర్లు బాగుపడుతున్నాయి తప్ప కానీ విద్యార్థులు బాగుపడతలేరు. విద్యా వ్యవస్థలో మార్పులు రావాలని చెప్పి ప్రభుత్వం మారితే మాకు ఏదో చేస్తాయని చెప్పి ప్రజాపాలన అని చెప్పి ఓటేసి గెలిపించినందుకు పదవులు రాగానే పెదవులు మూసుకొని వాళ్ళ రాజకీయ స్వార్థం స్వార్థం కోసమే మాత్రమే తప్ప కానీ మా విద్యార్థుల కోసము, మా యువకుల కోసము, రేపటి తరం కోసము, రేపు ఒక ఉన్నతమైన వ్యక్తిగా సమాజంలో గౌరవించబడి ఒక సమాజంలో సేవ చేయాలనుకుని ప్రభుత్వ ఉద్యోగానికి మేము ప్రిపేర్ అవుతుంటే ఈరోజు మాకు ఎలాంటి వసతి ప్రభుత్వం కల్పించకపోగా ప్రైవేటు వ్యక్తులకు కుమ్మక్కై వాళ్ళతో పాటు మా మీద దౌర్జన్యాలు, దాడులు చేపించే విధంగా ఉంది. ప్రశ్నించిన వాడిని అణిచివేసే దౌర్జన్యమైన వ్యవస్థ ఈ అశోక్ నగర్లో ప్రబలుతుంది. ఇక్కడ ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయి వాళ్ళు కోచింగ్ సెంటర్లు పెట్టుకొని ఈ తెలంగాణ విద్యార్థుల మీద, తెలంగాణ వ్యక్తుల మీద దాడి చేస్తున్నారు. అడిగిన ప్రతి వ్యక్తి మీద, ప్రతి వ్యవస్థ మీద వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్న ఏ విధంగా ఉందంటే మన అణిచివేసే విధంగా వాళ్ళ ప్రశ్నలు ఉన్నాయి. మనకు అవ అవకాశం ఇచ్చి మనకి ఏదో చేస్తారేమో అన్న ఆలోచన మాత్రం ఇక్కడ లేదు. కోచింగ్ సెంటర్లు బాగుపడడానికి కోచింగ్ సెంటర్లు మాత్రమే ఆర్థికంగా లాభపడుతున్నాయి కానీ విద్యార్థులను ఎలాంటి లాభం లేదు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వము ఈ కోచింగ్ సెంటర్ల మీద తక్షణమైన చర్యలు తీసుకొని ఈ కోచింగ్ సెంటర్లో ఫీజు విషయంలో కానీ
కోచింగ్ సెంటర్ అంటే ఏ కోచింగ్ సెంటర్ అంటే వివిధ రకాల coaching centres ఉన్నాయి.
group two, group one, D S C ప్రతి కోచింగ్ సెంటర్లు హైదరాబాద్లో ఉన్న దిల్సుఖ్ నగరే కావచ్చు, అమీర్పేటనే కావచ్చు, అశోక్ నగరే కావచ్చు, సివిక్ సెంటర్లో మాత్రం ఈరోజు ఈ కోచింగ్ సెంటర్లో కొంతవరకు ఫీజు కన్సల్టేషన్ ఇవ్వండి, నిరుద్యోగులు ఉన్నారు, కొంత పేద విద్యార్థులు ఉన్నారు అని చెప్పి మా అన్న జనార్దన్ అడగడం జరిగింది.
ఇప్పుడు అంటే మీరు ముఖ్యంగా ఆరోపణ చేసేటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ సివిక్ సెంటర్ దగ్గర మీరు ఉండడం కదా,
దానికి ఆ వ్యక్తులు మొదటగా సానుకూలంగా స్పందించి తర్వాత వాళ్ళ వ్యక్తులతోని దాడులు చేయించి మొబైల్ వలగొట్టి మేము ఎలాంటి సహాయం చేయకుండా అవసరం లేదు, మేము మీరేం చేసుకుంటా చేసుకోరు, మా ఇష్టం, మాకు నచ్చినట్టు చేస్తాం, మాకు నచ్చినట్టు ఫీజులు పెంచుకుంటే మీరేం చేస్తారు, మీరు ఏం చేయగలుగుతారు అని చెప్పి మా మీద దుర్భాషలు ఆడుతూ మా మీద దాడి చేసే ప్రయత్నం చేయడం జరిగింది. దీని విషయంలో ఇది ఒకటే కాదు, ప్రతి కోచింగ్ సెంటర్ కూడా వాళ్ళ ఆర్థిక లాభాల కోసమే చూస్తారు కానీ విద్యార్థులు న్యాయం చేసే ఆలోచన లేదు. కాబట్టి దీని విషయంలో ప్రభుత్వం తగినమైన చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా ఖండించగలరని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
ఫైనల్గా మీరు సివిక్ సెంటర్కి వచ్చినటువంటి ఈ ఇప్పుడు అంటే గతంలో కూడా చాలామంది మీ మీద ఆరోపణలు చేశారు. ఇప్పుడు మీరు సివిక్ సెంటర్కి అంటే ఇక్కడ అధిక దోపిడీ, ఇక్కడ ఉన్నటువంటి దౌర్జన్యాల గురించి మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
రెండు వేల రూపాయల coaching centre, civic centre test series అనేది లేనే లేకుండా తెలంగాణ స్టేట్లోనే కొత్త రెండు వేలకు ఒక టెస్ట్ సిరీస్ పెట్టిండు, తర్వాత అది ఐదు వేలు అయింది, ఇవాళ ఎనిమిది వేలు అయింది, రేపటి ఇంకో పదివేలు అవుతుంది. అంటే పెంచుకుంటూ పోయి తన ఆర్థికంగా లాభపడుతున్నా కానీ మనం మరి ఇవన్నీ పెంచుకుంటూ పోతుండో ఆర్థికంగా బాగుపడుతున్నప్పుడు మరి ప్రభుత్వం ఎందుకు చూస్తలేదు? ప్రభుత్వం వీటి మీద ఎందుకు కట్టడి చేయట్లేదు? విద్యా వ్యవస్థల లోపాలు కళ్ళ ముంగట కనిపిస్తున్న విద్యా వ్యవస్థ ఎందుకు స్పందించట్లేదు? దాంతోపాటు ముఖ్యమంత్రి గారే అన్నారు మొన్న, ఏమని చెప్పారంటే కోచింగ్ సెంటర్లు బాగుపడడానికి కోచింగ్ సెంటర్లే వెనకాల ఉండి నడిపిస్తున్నాయి అన్నారు. మరి ఇదే కోచింగ్ సెంటర్ల మీద ఇదే విద్యార్థులు అడుగుతున్నప్పుడు ఎందుకు ప్రభుత్వం స్పందించి వీళ్ళ మీద కొరడా జల్లించి మాకు న్యాయం చేయగలుగుతుంది అని మేము అడుగుతున్నాం. మరి ఎందుకు ఈ ప్రశ్నించట్లేదు గవర్నమెంట్? ఎందుకు ప్రశ్నించట్లేదు? మేము విద్యార్థులము యూని కోచింగ్ సెంటర్లు కుమ్మక్కాయనని చెప్పి ఆ రోజు మా ఉద్యమాన్ని అణచివేస్తే ఇలా కోచింగ్ సెంటర్లే మమ్మల్ని ఆర్థికంగా దోపిడీ చేస్తున్నామని మేము ప్రశ్నించినప్పుడు ఈ కోచింగ్ సెంటర్ల మీద ప్రభుత్వం ఎందుకు ప్రశ్నించట్లేదు, ఎందుకు ఆమె చర్యలు తీసుకోవట్లేదని మేము ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.